పావులుగా వాడుకున్నారు. 10 ఏళ్లలో అధికారంలో భాగస్వామ్యం లేదు. ఇప్పుడు 11వ సంవత్సరంలో కూడా మనకి భాగస్వామ్యం లేదు. 2028-29 కల్లా మనమే పార్టీ పెట్టుకొని లేదా ఉన్న పార్టీలన్నింటినీ కూడగట్టుకొని మనమే రాజ్యాధికారంలోకి రావాలి. దానికోసం ఈ మహనీయుల జాతరని గ్రామ స్థాయి వరకు, మండల స్థాయి వరకు, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎక్కడ వీలైతే అక్కడ ఆర్గనైజ్ చేసుకుంటూ పోదాం. మన జాతిని మేల్కొల్పుదాం. ఆ మేల్కొల్పే మనకు కొత్త మలుపు. Thank you. Ratnamma గారు, అట్లాగే సోదరుడు రెంజర్ల రాజేష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు రాజకుమారి ఒక మంచి పాట పాడుతుంది. ఏంటంటే మనం మారితే లోకం మారుతుంది అని చెప్తుంది. సోదరి మాట్లాడుతుందిగా.
డప్పు డప్పు.
హలో. నిజంగా ప్రభంజనం అన్న యాదవ్ అన్న గారు వారి తపన, వారి ఆరాటం, పోరాటం చూస్తా అంటే నాకు చాలా సంతోషం.
డప్పు కళాకారులు.
ఎందుకంటే ఏ వేదిక దగ్గర పోయినా ఆయనను మెచ్చుకోవడం కాదు, పొగడం కాదు, ప్రశంసించడం అనేది చాలా గొప్పతనము. మరి ఇక్కడ అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఏలే సత్తా కలిగిన వాళ్ళు. ఇక వేదిక మీద అలంకరించిన పెద్దలైతే మస్తు మరి వాళ్ళు ఆణిముత్యాలు, తమ్ముడు కూడా, శ్రీధన్న కూడా, ప్రభంజనం అన్న. ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి నేను తీసుకోదలుచుకోలేదు. మనం మారితే ఈ బ్రతుకు మారురా, బహుజనులు మారితే ఈ జగతి మారురా. మనం మారితే ఈ బ్రతుకు మారురా, బహుజనులు మారితే ఈ జగతి మారురా. చేప పట్టి ఇస్తే మనిషి చస్తే మారడు, దాని పట్టు నేర్పి చూడు వాడు బాగుపడతడు. ముద్ద గలిపి నోట్ల పెడితే బుద్ధి రాదురా, ముద్ద గలిపి నోట్ల పెడితే బుద్ధి రాదురా, వాణ్ణి దత్తమ్మను చేయకుండా దారి చూపురా. మనం మారితే ఈ బ్రతుకు మారురా, జనం మారితే ఈ జగతి మారురా. ఇటుక ఇటుక పేర్చి కడితే ఇల్లవుతుంది, మనం కలిసి మెలిసి కష్టపడితే కార్యమవుతది. ఇటుక ఇటుక పేర్చి కడితే ఇల్లవుతుంది, మనం కలిసి మెలిసి కష్టపడితే కార్యమవుతది.
రెంజర్ల రాజేష్, ఆ తర్వాత రత్నమ్మ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
నిద్ర నుండి మేలుకో ఓ యువతరమా, నిద్ర నుండి మేలుకో బీసీ సోదరా, నువ్వు తూలి నేల మీద కూలిపోకయా. ఎవరో మారాలి అంటూ ఎదురు చూడకు, నువ్వు మారి వాళ్ళ మార్చాలని మరచి బ్రతుకకు. ముందు నువ్వు మారినప్పుడే అందముండురా, ముందు నువ్వు మారినప్పుడే అందముండురా. పిదప అందరినీ మార్చిను హాయిగుండురా, పిదప అందరినీ మార్చిను హాయిగుండురా. ఇంకొక విషయం, జీవితంబునందు జీవించవలె గాని భ్రమల సంద్రాన బ్రతుకరాదు. విలువలన్నీ కూడా విధ్వంసమవుతుంటే మనిషి తను జాడ మాయమయ్యే. అంటే విలువలన్నీ కూడా విధ్వంసం అయిపోతున్నాయి. మనం అగ్రకులాల రాజకీయ చదరంగంలో పావులుగా మారినాం. ఇదివరకు అన్నగారు చెప్పినట్టుగా మనము ఐక్యత, అవగాహన, ఆత్మవిశ్వాసం లేని కారణంగా పాలకులు కాలేకపోతున్నాం. దయించి అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం మనకు ఉంది. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. రత్నమ్మ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సామాజిక ఉద్యమకారురాలు అమ్మ ఇక్కడ రండి. సోదరుడు రెంజర్ల రాజేష్ వేదిక మీద పాట పాడాలనుకుంటుంది. రెంజర్ల రాజేష్ మహనీయుల్ని తలుచుకుంటూ మనకు పాట పాడి స్ఫూర్తిని కల్పిస్తాడు. ఆట పాట రోజు పొద్దున దొడ్డికాడికి పోయి ఫస్ట్ నేను.